గణపతి శరణమయ. కాణిపాక గణపతి వందనమయ, కన్నిమూల గణపతి శరణమయ. గణపతి గజానన హే గజానన శరణం శరణం గజానన. గజానన హే గజానన శరణం శరణం గజానన. హే గజానన శరణం శరణం గజానన. గం గం గణపతి వందనమయ, గజముఖ గణపతి శరణమయ. జై గణేశ జై గణేశ బుజ్జి బుజ్జి గణపతి వందనమయ, బొజ్జ గణపతి శరణమయ. గణపతి గణపతి శరణమయ. గజానన హే గజానన శరణం శరణం గజానన. గజానన హే గజానన శరణం శరణం గజానన. గజానన శరణం శరణం గజానన శరణం శరణం గజానన. స్వామి సుబ్రహ్మణ్య సోదరనే వట్టివేల్ బాల మురగనకు వేల్ వేలవనే మురుగా వట్టివడి వేలవనే షణ్ముఖ ఆరుముఖ. వేల్ వేల్ మురుగా వట్టివేల్ మురుగా వేల్ వేల్ వేలవనే మురుగా వట్టివడి వేలవనే షణ్ముఖ ఆరుముఖ నాథుడ శరవణ గౌడ పళని శ్రీ షణ్ముఖ మురుగా పళని శ్రీ షణ్ముఖ. వట్టివేల్ మురుగా స్వామి. Hello hello hello. Shanmukha భక్తుల ఎదురావ పళని శ్రీ షణ్ముఖ మురుగా పళని శ్రీ షణ్ముఖ మురుగా. ఆవుగా నాదుడ శరవణ బౌడ వేల్ వేల్ మురుగా వట్టివేల్ మురుగా వేల్ వేల్ మురుగా. స్వామివి అయ్యప్ప నువ్వు బంగారు స్వామివి అయ్యప్ప. పల్లె పల్లె స్వామివి అయ్యప్ప నువ్వు బంగారు స్వామివి అయ్యప్ప. పల్లె పల్లె స్వామివి బంగారు స్వామివి పల్లె పల్లె స్వామివి అయ్యప్ప. పల్లె స్వామివి అయ్యప్ప నువ్వు బంగారు స్వామివి అయ్యప్ప. ఒక్కసారి నువ్వు శబరి చేలో కని స్వామివి అయ్యప్ప. గణపతి సోదర అయ్యప్ప స్వామి అయ్యప్ప నీకు నైవేద్యం తెచ్చాము అయ్యప్ప. అయ్యప్ప స్వామి అయ్యప్ప నీకు నైవేద్యం సుబ్రహ్మణ్య సోదర అయ్యప్ప స్వామి అయ్యప్ప, నీకు నైవేద్యం తెచ్చాము అయ్యప్ప. సుబ్రహ్మణ్య సోదర అయ్యప్ప స్వామి అయ్యప్ప, నీకు నైవేద్యం తెచ్చాము అయ్యప్ప. తగదిమితం తగదిమితం అయ్యప్ప స్వామి అయ్యప్ప, నీకు నైవేద్యం తెచ్చాము అయ్యప్ప, నీకు నైవేద్యం తెచ్చాము అయ్యప్ప.
34వ రోజు ఈ సర్వదీక్ష పనులకు సద్య ఏర్పాటు జరుగుతుంది స్వామి. రంగరంగ వైభవంగా స్వామివారి కార్యక్రమం అన్నాభిషేక కార్యక్రమం కానీ, నగరోత్సవ కార్యక్రమం కానీ, కలశాభిషేకంతో కూడిన నగర సంకీర్తన కానీ, ఇలా మాత మాత దయచేసి మా మా మాత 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 పేరు పేరున దయచేసి ఒక్క 5 నిమిషాలు, లేకపోతే అందరు విడివిడిగా నుంచోండి, ఇబ్బంది ఉండదు. దాతలకి కూడిన సన్మానం జరుగుతుంది. దయచేసి ఎవరు మాట్లాడుతూ ఆడవారు మా మీకు తెలుగులో చెప్పాను, నాకు ఇంగ్లీష్ అయితే రాదు. కూర్చోండి అమ్మా, మీరు ఎక్కడ కూర్చోండి, కూర్చోండి, ప్రశాంతంగా కూర్చోండి, ఎవరు మాట్లాడుతూ కుటుంబ సభ్యులు ఉంటే కొంచెం దూరం దూరం కూర్చోండి, కూర్చోండి అమ్మా, మాత మీరు కూడా కూర్చోండి. రూమ్లో కూడా మా లోపల చావులో మాత ఎవరు మాట్లాడద్దు. సత్యం స్వామి, సత్యం స్వామి, ఆ చావులో ఎవరు మాట్లాడద్దు చెప్పండి. ఇలా ఈ దేవస్థానంలో జరిగే అత్యంత కార్యక్రమమైన స్వామివారికి అన్నాభిషేకము, అలానే కలశాలతో కూడిన నగర సంకీర్తన, అలానే నగరోత్సవ కార్యక్రమం, అలానే స్వామివారికి మాలధారణ జరిగి మండలకాలం పూర్తయిన సందర్భంగా రంగురంగుల ముగ్గులేసి రకరకాల పూలతో దాతల సహకారంతో సభ్యుల ఆలోచనలతో మన పంతులు గారైన గిరిస్వామి గారి ఆధీనంలో కూటి పూజ అతి వైభవంగా జరిగింది స్వామి. ఈ కార్యక్రమంలో దాతల సహకారం కాకుండా ముఖ్యమైనది సేవకులు స్వామి. పెద్దల సలహాతో యూత్ కమిటీ, శ్రీ అయ్యప్ప దేవస్థానం యొక్క యూత్ కమిటీ వీరు ప్రతినిత్యం తమ పర్సనల్ పనులు కూడా వ్యవహారాలన్నీ పక్కన పెట్టి అందరూ ఒకటే అనే సమకూలతో ఈ యొక్క మండలకాల కార్యక్రమం పూర్తి చేద్దామని 34వ రోజు కార్యక్రమం జయప్రదం చేస్తున్నారు స్వామి. ఈ యూత్ ఈ రోజు జరిగే సతీ కార్యక్రమం మొత్తం యూత్ కమిటీ వారి ఒక ఆర్థిక సహకారంతో జరుగుతుంది. ఈ 34వ రోజున సతీ కార్యక్రమం స్వామి. ఆ యూత్ కమిటీ సలహాదారులైన సీనియర్ మోస్ట్ దేవస్థానం యొక్క కమిటీ మెంబర్స్ కూడా ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా ఆ యూత్ కమిటీ వాళ్ళు దేవస్థాన కమిటీ సభ్యులను పేరు పేరున సన్మానం చేసుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటారు స్వామి. స్వామి శరణం. వాటిలో ప్రధానమైనది ధర్మకర్త ఒక కుమారుడు
కాటుకోటి
కాటుకోటి శ్రీను గారు ధర్మకర్త వారు దైవజ్ఞులై ఉన్నారు. స్వామి వారి యొక్క పాదాలు ఎందు ఉన్నారు స్వామి పుష్పరూపం గారు మరియు చంటి గారు ఈ దేవస్థానం యొక్క ప్రధాన కర్తలు. దుర్గా స్వామి ఎక్కడున్నారు? దుర్గా స్వామి గారు, చంటి గారు కొంచెం ఇతరితర బాధ్యతపరమైన కారణాల వల్ల వాళ్ళు ఇక్కడికి రాలేకపోయారు. అలానే ఏ పూజకైనా ప్రధానం గణపతి విఘ్నేశ్వరుడు, అలానే దేవస్థానం యొక్క ప్రధాన అర్చకులైన మన ప్రధాన దేవస్థాన అర్చకులైన గిరిస్వామి గారు. కార్యక్రమం జరిగిద్దా లేదా అనుకున్నారు. కారణం ఏంటంటే మన దేవస్థాన గురుస్వామి అయిన సహారా సచిన్ గారు మరియు శ్రీకాకుళి శ్రీనివాసరావు గారు, ప్రధాన గురుస్వామి అయిన సామి గారు దీక్షలో లేరు. ఈ ముగ్గురు దీక్షలో లేరు కదా, కార్యక్రమం ఎలా చేయాలనే ఆలోచనతో పాత కమిటీ అయిన మన పాత కమిటీ ప్రెసిడెంట్ గారైన వల్వేటి కృష్ణ గారు, ముఖ్యమైన ధర్మకర్తలు అనుకూలంగా ఉండి ధర్మకర్తకు సహాయంగా ఉన్న ముఖ్యమైన మాత గోదాదేవి గారు. గోదాదేవి గారు ఈ యొక్క యూత్ కమిటీని కలిసి పంతులు గారిని గిరి గారితో కలిసి యూత్ కమిటీతో చర్చలు జరిపి ఇంతటి కార్యక్రమం జయప్రద కారణం గోదాదేవి గారు. ఆ కార్యక్రమంలో భాగంగా మన దేవస్థాన అర్చకులైన గిరి గారికి చిన్న యూత్ కమిటీ ప్రెసిడెంట్ గారైన యూత్ కమిటీ సభ్యుల ప్రధానమైన సుధీర్ చేతుల మీదుగా అందరికీ సున్నుండ సుధీర్ అంటే అందరికీ ఆలోచన ఉంటది. సున్నుండ సుధీర్ చేతుల మీదుగా మన ప్రధాన అర్చకుడికి గిరిస్వామికి సన్మానం స్వామి. ఓం శ్రీ స్వామి. భక్తులు గారు మీ యొక్క ఆశీస్సులు యూత్ కమిటీ దేవస్థాన కమిటీకి, యూత్ కమిటీకి మరియు దీక్ష పరులకి భక్తులకి ఉండాలని ఎల్లవేళ ఆశిస్తూ మీ జీవితం స్వామి శరణం. స్వామి వచ్చి యూత్ కమిటీ యొక్క యూత్ కమిటీ జరిగే కార్యక్రమంలో సలహా సహాయకారం అందిస్తున్న మన కమిటీ నెంబర్ అయిన దేవస్థాన కమిటీ నెంబర్ అయిన వలివేటి కృష్ణ గారు కూడా యూత్ కమిటీ సభ్యులతో చిరు సన్మాన కార్యక్రమం. ఈ దేవస్థానానికి ఎంతో సహాయ సహకారం అందించారు స్వామి కాకర్ల సీనన్న గారు దేవస్థానం కమిటీ సభ్యులు ఒకరు. స్వామి ఏ శరణం. అందరూ మేము అన్న అని పిలిస్తే పలికే దైవం మాకు. అలానే గారు ఆ గత కమిటీకి మరియు యూత్ కమిటీ కూడా ఎంతో సహాయ సహకారం అందించిన దాత స్వామి శరణమయ్య. ఈ స్వామి యొక్క మన దేవస్థాన కమిటీ యొక్క సభ్యులు బాబు శ్రీనివాసరావు కూడా యూత్ కమిటీ తరఫున కుబేరవాసు వారు కూడా పాత కమిటీ యొక్క సభ్యులు. ఈ దేవస్థాన కార్యక్రమంలో కూడా ఎంతో సహాయ సహకార సలహాలు అందిస్తున్న సభ్యులు వారు కూడా చిరు సన్మానం. ఓం శ్రీ స్వామి పంబాజనము ఎప్పుడు ఏ కార్యక్రమానికి కావాలన్నా సరే టక్కనే ఆయన ఆయన కుమారుడు ఆఖరికి ఎన్ని ట్యాంకులు తెచ్చేస్తారు స్వామి. ఆ దాత సికాకురి శ్రీనివాస గారు మంచినీరు పంబా దాత స్వామి. కమిటీ యూత్ కమిటీ తరఫున చిరు సన్మానం. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.
పునయ్యప్ప అయ్యనే పునయ్యప్ప నాలాం తిరుపడి శరణ పునయ్యప్ప అయ్యనే పునయ్యప్ప ఐదాం తిరుపడి శరణ పునయ్యప్ప అయ్యనే పునయ్యప్ప ఆరాం తిరుపడి శరణ పునయ్యప్ప అయ్యనే పునయ్యప్ప ఏழாம் திருப்படி சரண புனையப்பா ஐயனே புனையப்பா எட்டாம் திருப்படி சரண புனையப்பா ஐயனே புனையப்பா తొమ్మిదాం తిరుப்படி శరణ పునయ్యప్ప అయ్యనే పునయ్యప్ప பத்தாம் திருப்படி சரண புனையப்பா ஐயனே புனையப்பா ஒன்பதாம் திருப்படி சரண புனையப்பா ஐயனே புனையப்பா 12ஆம் திருப்படி சரண புனையப்பா ஐயனே புனையப்பா
తిరుపతి శరణ పుణ్యప్ప అయ్యనే పుణ్యప్ప. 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 పచ్చిందాం తిరుపతి శరణ పుణ్యప్ప అయ్యనే పుణ్యప్ప. గణపతి సోదర శరణ పుణ్యప్ప అయ్యనే పుణ్యప్ప. సుబ్రహ్మణ్య సోదర శరణ పుణ్యప్ప అయ్యనే పుణ్యప్ప. కంటి తనయ శరణ పుణ్యప్ప అయ్యనే పుణ్యప్ప. సన్నిధానమే శరణ పుణ్యప్ప అయ్యనే పుణ్యప్ప. జ్యోతి స్వరూప శరణ పుణ్యప్ప అయ్యనే పుణ్యప్ప. స్వామియే శరణం శరణ పుణ్యప్ప. 34వ రోజు ఈ సర్వదీక్ష పనులకు సత్య ఏర్పాటు జరుగుతుంది స్వామి. రంగరంగ వైభవంగా స్వామివారి కార్యక్రమం అయిన అనాభిషేక కార్యక్రమం కానీ, నగరోత్సవ కార్యక్రమం కానీ, కలశాభిషేకంతో కూడిన నగర సంకీర్తన కానీ, ఇలా మాత మాత దయచేసి మా మా మాత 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 పేరు పేరున దయచేసి ఒక్క 5 నిమిషాలు, లేకపోతే అందరు విడివిడిగా నుంచోండి, ఇబ్బంది ఉండదు. దాతలకి కూడిన సన్మానం జరుగుతుంది. దయచేసి ఎవరు మాట్లాడద్దు. ఆడవారు మా మీకు తెలుగులో చెప్పాను, నాకు ఇంగ్లీష్ అయితే రాదు. కూర్చోండి అమ్మా, మీరు ఎక్కడ కూర్చోండి, కూర్చోండి, ప్రసాదం కూర్చోండి, ఎవరు మాట్లాడుతూ కుటుంబ సభ్యులు ఉంటే కొంచెం దూరం దూరం కూర్చోండి. కూర్చోండి అమ్మా, మాత మీరు కూడా కూర్చోండి. రూమ్ లో కూడా మా లోపల చావులో మాత ఎవరు మాట్లాడద్దు. సత్యం గురుస్వామి, సత్యం స్వామి, ఆ చావులో ఎవరు మాట్లాడద్దు చెప్పండి.
ఇలా ఈ దేవస్థానంలో జరిగే అత్యంత కార్యక్రమమైన స్వామివారికి అన్నాభిషేకము, అలానే కలశాలతో కూడిన నగర సంకీర్తన, అలానే నగరోత్సవ కార్యక్రమం, అలానే స్వామివారికి మాలధారణ జరిగి మండల కాలం పూర్తయిన సందర్భంగా రంగురంగుల ముగ్గులేసి రకరకాల పూలతో దాతల సహకారంతో సభ్యుల ఆలోచనలతో మన పంతులు గారైన గిరిస్వామి గారి ఆధీనంలో కూటి పూజ అతి వైభవంగా జరిగింది స్వామి. ఈ కార్యక్రమంలో దాతల సహకారం కాకుండా ముఖ్యమైనది సేవకులు స్వామి. పెద్దల సలహాతో యూత్ కమిటీ శ్రీ అయ్యప్ప దేవస్థానం యొక్క యూత్ కమిటీ వీరు ప్రతినిత్యం తమ పర్సనల్ పనులు కూడా వ్యవహారాలన్నీ పక్కన పెట్టి అందరూ ఒకటే అనే సమకూలతో ఈ యొక్క మండలకాల కార్యక్రమం పూర్తి చేద్దామని 34వ రోజు కార్యక్రమం జయప్రదం చేస్తున్నారు స్వామి. ఈ యూత్ ఈ రోజు జరిగే సద్ది కార్యక్రమం మొత్తం యూత్ కమిటీ వారి ఒక ఆర్థిక సహకారంతో జరుగుతుంది. ఈ 34వ రోజున సద్ది కార్యక్రమం స్వామి. ఆ యూత్ కమిటీ సలహాదారులైన సీనియర్ మోస్ట్ దేవస్థానం యొక్క కమిటీ మెంబర్స్ కూడా ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా ఆ యూత్ కమిటీ వాళ్ళు దేవస్థాన కమిటీ సభ్యులను పేరు పేరున సన్మానం చేసుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటారు స్వామి. స్వామి శరణం. వాటిలో ప్రధానమైనది ధర్మకర్త ఒక కుమారుడు
కాటుకోటి
కాటుకోటి శ్రీను గారు ధర్మకర్త వారు దైవజ్ఞులై ఉన్నారు. స్వామి వారి యొక్క పాదాలు ఎందు ఉన్నారు. స్వామి పుష్పరూపం ఉన్నారు. మరియు చంటి గారు ఈ దేవస్థానం యొక్క ప్రధాన కర్తలు. దుర్గా స్వామి ఎక్కడున్నారు? దుర్గా స్వామి గారు, చంటి గారు కొంచెం ఇతరితర బాధ్యతపరమైన కారణాల వల్ల వాళ్ళు ఇక్కడికి రాలేకపోయారు. అలానే ఏ పూజకైనా ప్రధానం గణపతి విఘ్నేశ్వరుడు, అలానే దేవస్థానం యొక్క ప్రధానం అర్చకుడు, అర్చకులైన మన ప్రధాన దేవస్థాన అర్చకులైన గిరిస్వామి గారు. కార్యక్రమం జరిగిద్దా లేదా అనుకున్న కారణం ఏంటంటే మన దేవస్థాన గురుస్వాములైన సహారా సచిన్ గారు మరియు శ్రీకాకుళి శ్రీనివాసరావు గారు, ప్రధాన గురుస్వామి అయిన సామి గారు దీక్షలో లేరు. ఈ ముగ్గురు దీక్షలో లేరు కదా, కార్యక్రమం ఎలా చేయాలనే ఆలోచనతో పాత కమిటీ అయిన మన పాత కమిటీ ప్రెసిడెంట్ గారైన మలివేటి కృష్ణ గారు, ముఖ్యమైన ధర్మకర్తలో అనుకూలంగా ఉండి ధర్మకర్తకు సహాయంగా ఉన్న ముఖ్యమైన మాత గోదాదేవి గారు ఈ యొక్క యూత్ కమిటీని కలిసి పంతులు గారిని గిరి గారితో కలిసి యూత్ కమిటీతో చర్చలు జరిపి ఇంతటి కార్యక్రమం జయప్రద కారణం గోదాదేవి గారు. ఆ కార్యక్రమంలో భాగంగా మన దేవస్థాన అర్చకులైన గిరి గారికి చిన్న యూత్ కమిటీ ప్రెసిడెంట్ గారైన యూత్ కమిటీ సభ్యుల ప్రధానమైన సుధీర్ చేతుల మీదుగా, అందరికేమో సున్నుండ సుధీర్ అంటే అందరికీ ఆలోచన ఉంటది, సున్నుండ సుధీర్ చేతుల మీదుగా మన ప్రధాన అర్చకుడికి గిరిస్వామికి సన్మానం స్వామి. ఓం శ్రీ స్వామి. పంతులు గారు మీ యొక్క ఆశీస్సులు యూత్ కమిటీ దేవస్థాన కమిటీకి, యూత్ కమిటీకి మరియు దీక్ష పరులకి భక్తులకి ఉండాలని ఎల్లవేళ ఆశిస్తూ మీ దీవెనతో స్వామి శరణం. స్వామి వచ్చి యూత్ కమిటీ జరిగే కార్యక్రమంలో సలహా సహాయకారం అందిస్తున్న మన కమిటీ నెంబర్ అయిన దేవస్థాన కమిటీ నెంబర్ అయిన వలివేటి కృష్ణ గారికి కూడా యూత్ కమిటీ సభ్యులతో చిరు సన్మాన కార్యక్రమం. ఈ దేవస్థానానికి ఎంతో సహాయ సహకారం అందించారు స్వామి కాకర్ల సీనన్న గారు, దేవస్థాన కమిటీ సభ్యులు ఒకరు. స్వామి ఏ శరణం. అందరూ మేము అన్నాన్ని పిలిస్తే పలికే దైవం మాకు.
అలానే గారు ఆ గత కమిటీకి మరియు యూత్ కమిటీ కూడా ఎంతో సహాయ సహకారం అందించిన దాత స్వామి శరణమయ్య. ఈ స్వామి యొక్క కుమారుడు మన దేవస్థానం కమిటీ యొక్క సభ్యులు బాబు శ్రీనివాసరావు కూడా యూత్ కమిటీ తరఫున కుబేరవాసు వారు కూడా పాత కమిటీ యొక్క సభ్యులు, ఈ దేవస్థాన కార్యక్రమాలకు ఎంతో సహాయ సహకార సలహాలు అందిస్తున్న సభ్యులు, వారు కూడా చిరు సన్మానం. ఓం శ్రీ స్వామి పంబా జన్మం ఎప్పుడు ఏ కార్యక్రమానికి కావాలన్నా సరే టక్కనే ఆయన ఆయన కుమారుడు ఆఖరికి ఎన్ని ట్యాంకులు తెచ్చేస్తారు స్వామి. ఆ దాత శ్రీకాకుళం శ్రీనివాస గారు మంచినీరు పంబా దాత స్వామి. కమిటీ యూత్ కమిటీ తరఫున చిరు సన్మానం. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.
పునయ్యప్ప అయ్యనే పునయ్యప్ప నాలాం తిరుపడి శరణ పునయ్యప్ప అయ్యనే పునయ్యప్ప ఐదాం తిరుపడి శరణ పునయ్యప్ప అయ్యనే పునయ్యప్ప ఆరాం తిరుపడి శరణ పునయ్యప్ప అయ్యనే పునయ్యప్ప ఏழாம் திருப்படி சரண பொன்னையப்பா ஐயனே பொன்னையப்பா எட்டாம் திருப்படி சரண பொன்னையப்பா ஐயனே பொன்னையப்பா తొమ్మిదాం తిరుப்படி శరణ పొన్నయ్యప్ప అయ్యనే పొన్నయ్యప్ప పத்தாம் திருப்படி శరణ పొన్నయ్యప్ప అయ్యనే పొన్నయ్యప్ప పదకొండాం తిరుப்படி శరణ పొన్నయ్యప్ప అయ్యనే పొన్నయ్యప్ప 12ஆம் திருப்படி శరణ పొన్నయ్యప్ప అయ్యనే పొన్నయ్యప్ప 13ஆம் திருப்படி శరణ పొన్నయ్యప్ప అయ్యనే పొన్నయ్యప్ప 14ஆம் திருப்படி శరణ పొన్నయ్యప్ప అయ్యనే పొన్నయ్యప్ప 15ஆம் திருப்படி శరణ పొన్నయ్యప్ప అయ్యనే పొన్నయ్యప్ప 16ஆம் திருப்படி శరణ పొన్నయ్యప్ప అయ్యనే పొన్నయ్యప్ప 17ஆம் திருப்படி శరణ పొన్నయ్యప్ప అయ్యనే పొన్నయ్యప్ప 17ஆம் திருப்படி శరణ పొన్నయ్యప్ప అయ్యనే పొన్నయ్యప్ప 18ஆம் திருப்படி శరణ పొన్నయ్యప్ప అయ్యనే పొన్నయ్యప్ప
గణపతి సోదర శరణ పుణ్యప్ప, అయ్యనే పుణ్యప్ప. సుబ్రహ్మణ్య సోదర శరణ పుణ్యప్ప, అయ్యనే పుణ్యప్ప. ముక్కంటి తనయ శరణ పుణ్యప్ప, అయ్యనే పుణ్యప్ప. సన్నిధానమే శరణ పుణ్యప్ప, అయ్యనే పుణ్యప్ప. జ్యోతి స్వరూప శరణ పుణ్యప్ప, అయ్యనే పుణ్యప్ప. స్వామియే శరణం శరణ పుణ్యప్ప.